హలో ఫ్రెండ్స్, మనమైతే చిత్రకూట అయితే వచ్చేసాము. చిత్రకూట ఈరోజు నైట్ స్టే అంతా ఉంటున్నాం. ఇక్కడ ఫుడ్ అసలు ఏం దొరకదు, అందుకనే మనం ఫుల్ ప్రిపేర్డ్గా కారుతో పాటు చిన్న స్టవ్ ఒకటి అయితే తెచ్చుకున్నాం. మన ఫ్రెండ్స్ అందరూ కలిసి మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఈ మ్యాగీ
మనకు అన్నిటికన్నా ఫాస్ట్గా ప్రిపేర్ అయ్యేది మ్యాగీయే. అందుకనే మనమైతే ఈ మ్యాగీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. మా వాడైతే చాలా మెల్లిగా సున్నితంగా వేస్తున్నాడు. మళ్ళీ మ్యాగీ పోతే దొరకదు కదా, అందుకనేసి ఆ అట్టలో ఉన్నది కూడా వేసేసాడు. మనమైతే మనోడి పని అయిపోగానే మనం వెంటనే రంగంలోకి ఎక్కాలి, అందుకనేసి సిద్ధమవుతున్నాం. అది ఈ మ్యాగీ అయితే ఎవరైనా చేసేయచ్చు, మనమే కాదు. ఫాస్ట్గా ప్రిపేర్ అయ్యేది. వీడైతే ఫ్లాష్ లైట్ పట్టుకొని మనకు లైట్ చూపిస్తున్నాడు. ఈ కెమెరాలో కనిపిస్తుంది చందు, వీడే మన కెమెరా మ్యాన్. ఈ రాత్రి మ్యాగీ అయిపోయిన తర్వాత ఉదయాన్నే లెగిసి మనం చిత్రకూట జలపాతాన్ని చూడడానికైతే బయలుదేరాం. కుర్రాళ్ళు మీరు కూడా చూడాలనుకుంటే చిత్రకూట జలపాతానికి వచ్చి చూసి ఆనందపడండి. ఈ చిత్రకూట జలపాతాన్ని ఎదురుగా చూడాలనుకుంటే ఈ మెట్ల మార్గాన్నే వెళ్ళాలి. ఈ మెట్ల మార్గాన్ని కిందకి దిగిన తర్వాత ఈ పక్కనే చాలామంది అయితే ఫోటో తీసుకోవడానికి అయితే స్టిల్స్కి బాగుంటుంది. దానికి మా ఫ్రెండ్స్ అయితే చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నారు. వాటర్ బాటిల్ పట్టుకొని మరి ఫుల్గా ఎంత బేగ వస్తుందా, ఎంత బేగ వస్తుందా చూద్దామా, బోట్ ఎక్కుదామా అనేసి అయితే చాలా థ్రిల్లింగ్గా ఉన్నారు. మనకి ఇది ట్రిప్ అయితే మేమైతే ఎంజాయ్ చేస్తాం అనిపిస్తుంది. ఈ ట్రిప్ అయితే, ఈ ట్రిప్పుల్లో ఏం జరుగుతుందో ఏంటి అనేది మనకి ఇంకా తెలియదు. మనమైతే బోట్ ఎక్కేసాం. మనకి లైఫ్ జాకెట్లు ఇచ్చారు. నేనైతే లైఫ్ జాకెట్ వేసుకున్నాను. అది క్లిప్ అండ్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ మనకి. మనకైతే కాకినాడ కుర్రోళ్ళు అయితే ఒక ఏడుగురు తగిలారు. కుర్రోళ్ళు అయితే ఎంతో ఎక్సైట్మెంట్ మీద బోట్ని ఎంత బేగ తీస్తారా, తీయండ్రా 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 అని అరుస్తున్నారు. కానీ ఇంకా బోట్ అయితే స్టార్ట్ అవ్వలేదు. బోట్ స్టార్ట్ అయ్యి మనం అక్కడికి వెళ్ళేటప్పటికి ఎలా ఉంటుందో విజువల్ మీకు చూపిస్తాను.
పడవాలిపోయిందిరా.
మరి అందులో నేనే రా తుస్సు. ఏయ్! అక్కడ ఏం కనబడట్లేదు కదా. పట్టుకున్నా, గట్టి పట్టుకున్నా, గట్టి పట్టుకున్నా, గట్టి పట్టుకున్నా.
నా దగ్గర దగ్గర నుంచి వెళ్తున్నారు.
బాబా లేటర్ ఇంకా దగ్గరికి వెళ్తున్నారు. ఓ నాయన.
నెమ్మది నీళ్ళు ముంచారు.
అది.